హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజైతే శివరాత్రి కదండి. మా ఇంట్లో సాయంత్రం పని అయితే ఇలా ఉంటుందండి. నేను సాయంత్రం 4ంటికైతే పని స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఇల్లు ఊడవడం నుంచి మొదలు పెట్టానండి. ఫస్ట్ ఇల్లు ఊడ్చుకున్నానండి. పండగ అయితే పొద్దున్నుంచి ఏదో ఒక పని ఉంటే ఉంటుందండి. ఫస్ట్ బయటికి వెళ్ళి దేవుడికి సంబంధించిన సామాన్ అంతా తెచ్చుకొని, పండ్లు అవన్నీ, పూలు అవన్నీ తెచ్చుకొని అవన్నీ అయితే రెడీ పెట్టుకున్నామండి. సాయంత్రం ఇంకా 4ంటి నుంచి అయితే పని స్టార్ట్ చేసి ముందైతే ఇల్లు ఊడ్చానండి. ఇల్లు ఊడవడం అయితే అయిపోతుంది. ఇల్లు ఊడవడం అయితే అయిపోయిందండి. ఇంకా బయట వాకిలి ఊడ్చాను. వాకిలి ఊడ్చేసి బయట వాకిలి గేట్ ముందు అంతా ఊడ్చేసానండి. ఇంకా ఇల్లు వాకిలి ఊడవడం అయితే పూర్తయిపోయిందండి. ఇంక స్నానం చేసి వచ్చేసి బయట కడప మీద బయట వాటర్ నీళ్ళు అయితే చల్లానండి. నీళ్ళు చల్లేసి కడప మంచిగా పసుపుతో, ఫస్ట్ వాటర్ ఉంటాయి కదా అండి అంతా, మళ్ళీ ముగ్గు ఏర్పడదని మంచిగా తుడిచాను. మంచిగా కడప పసుపుతో మంచిగా రాసి పసుపు అంతా రాసుకున్నా అండి. రాసేసి మంచిగా ముగ్గు అయితే వేసానండి. ముగ్గు అయితే వేసానండి. సాయంత్రమే కదా దీపం ముట్టిస్తాం, అందుకే మళ్ళీ బయట అంతా కడిగి కడప ఊదించుకుంటే మంచిగా అనిపిస్తుంది. నేనైతే ప్రతిసారి ఇలానే చేస్తానండి. కడప మీద ముగ్గు ఎంత మంచిగా వేసుకుంటే అంత మంచిగా అనిపిస్తుందండి. కడప మీద ముగ్గు అయితే అయిపోయింది. బయట కూడా ముగ్గు స్టార్ట్ చేశానండి. చిన్నగా ఏదో దీపం ముట్టించుకుంటాం కదా అని కొంచెం దీపం లాగా ఉంటుందని చిన్న దీపాల ముగ్గు వేశానండి. సైడ్కి కూడా చాలా చిన్నగా ఏదో నాకు వచ్చినట్టు వేశానండి చిన్న చిన్న ముగ్గులు.
లాస్ట్కి అయితే ఇట్లా కలర్స్ నింపానండి. కొంచెం లైట్గా కలర్స్, ఆరెంజ్ ఎల్లో తోటి చిన్నగా ఇట్లా కలర్స్ నింపానండి. ఫస్ట్ ఇక బయట దీపాలు అయితే పెట్టామండి. బయట గేట్ దగ్గర దీపాలు అయితే పెట్టేశామండి. దేవుని రూమ్లో దీపం కూడా ముట్టించామండి. దేవునికి అన్ని కంకులు, అరటిపళ్ళు, సేపులు, మోదుగు పూలతోటి మోదుగు పూలు అవన్నీ పెట్టి అయితే దీపం అయితే ముట్టించామండి. కందగడ్డ, సపోటా పండు ఇవైతే తీసుకొచ్చినామండి మేము. ఇవన్నీ పెట్టేసి పల్లి సత్తు, నువ్వు సత్తు ఇవన్నీ పెట్టేసి దీపం అయితే ముట్టించామండి. ఇలా మా దేవుని రూమ్లో ఇలా అయితే ముట్టించామండి. ఇవైతే పెట్టామండి దేవుడికి. కంకులు, అరటిపళ్ళు, యాపిల్స్, దోసకాయ, కందగడ్డ, కొన్ని పువ్వులు. ప్రతిసారి ఇలానే పెడతామండి. ఈసారి కూడా ఇలానే పెట్టాము. పల్లి సత్తు, నువ్వు సత్తు ఇలా అయితే పెట్టి దీపం అయితే ముట్టించినామండి. ఇంకా నైట్ అంతా చూస్తూ ఉండాలి ఇక. దీపం ముట్టించడం అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ గుళ్ళో భజన అయితే జరుగుతుంది.
చాలామంది వస్తున్నారు, వెళ్ళేటోళ్ళు వెళ్ళిపోతున్నారండి. చాలామంది దేవుని అయితే దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా పొద్దున అయితే చాలామంది వస్తారండి. ఈ సాయంత్రం కనుక 12 వరకు వస్తూనే, 12 వరకు వస్తూనే ఉంటారండి. గుళ్ళో ఎంతసేపు కూర్చున్నా ఎంత ప్రశాంతంగా ఉంటుందండి, అసలు టైమే తెలియదు. ఎంతసేపు ఉన్నా ఉండాలని అనిపిస్తుందండి. గుళ్ళో చాలామంది అయితే సైడ్కు భజన అయితే చేస్తున్నారండి. టెంపుల్ లోపల అయితే కూర్చున్నామండి. దర్శనం, దేవుని దర్శనం చేసుకుని అలా కూర్చున్నామండి. బాయ్.